నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power అధికారులు కువైట్లోని గృహ కార్మికుల ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆఫీసుల్లో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారో. ఈ యొక్క తనిఖీలలో భాగంగా Public Authority for Man Power అధికారులు కువైట్లో పదహైదు కార్యాలయాల లైసెన్సులను సస్పెండ్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. అలాగే కువైట్లో నాలుగు వందల అరవై ఎనిమిది గృహ కార్మికుల కార్యాలయాలు నమోదు చేసుకున్నాయని చెప్పేసి, అదే సమయంలో ఈ యొక్క కార్యాలయాలపైన నాలుగు వందల తొమ్మిది ఫిర్యాదులు నమోదయ్యాయని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే మేము తనిఖీలకు వెళ్ళినప్పుడు చాలా మంది కువైటీ పౌరుల నుంచి అయితే వాళ్లకు ఫిర్యాదులు రావడం జరిగింది. పలానా కార్యాలయంలో డబ్బులు ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు, వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిర్ణయించిన ధర కంటే కూడా ఎక్కువగా వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది కేనెట్ ద్వారా డబ్బులు స్వీకరించడం లేదు, క్యాష్ రూపంలో స్వీకరిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కొన్ని కార్యాలయాలలో అవినీతికి పాల్పడుతూ ఉన్నారు, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో Public Authority for Man Power అధికారులు తనిఖీలు నిర్వహించి చట్టవిరుద్ధమైన పదహైదు కార్యాలయాల లైసెన్సులను రద్దు చేసినట్లు అధికారులు వెల్లడించారు. అలాగే వారిపైన ఆ యొక్క ఆఫీసు యజమానులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలిపారు. అలాగే ఈ యొక్క ఆఫీసుల పైన ఎలాగైతే చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారో, గృహ కార్మికులకు సంబంధించి ఏదైనా సమస్య వచ్చినప్పుడు యజమానిని కూడా పిలిపించి ఆ యొక్క సమస్య పరిష్కారానికి సులువైన మార్గాలను కనుగొని, అలాగే కువైట్లో ఉన్న కువైట్ యజమాని మరియు కువైట్లో ఉన్న కువైట్ యజమాని మరియు అలాగే ఇంట్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య వివాదాలు లేకుండా చూడాలని చెప్పేసి మనం అధికారులను అయితే కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.